హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి ఇంద్ర స్వర పెళ్లి రోజు కదా, మొదటి పెళ్లి రోజు హడావిడి మామూలుగా ఉండదన్నమాట. ఇంట్లో బాబీ గాడి హడావిడే ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు వెళ్ళిపోయి బాబీని హాస్టల్ నుంచి తీసుకొచ్చేసారు కదా నిన్న, కాబట్టి ఇంకా ఇంట్లో హడావిడి అంతా కూడా జరుగుతూ ఉంటే సన్నీ మటుకు మొహం నల్లగా పెట్టుకుని బయట బాల్కనీలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న ఇంద్రాని అడుగుతాడు కదా, నాన్న నాన్న మీ పెళ్లి రోజు చక్కగా మనం అనాథాశ్రమంలో చేసుకుందరు, అలాగే వచ్చేసేపాటికి వాళ్ళందరికీ స్వీట్స్ కొత్త బట్టలు అవన్నీ కొనిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా నాన్న, కాబట్టి పెళ్లి రోజు అక్కడ చేద్దా చేసుకుంటారా అనేసి అడుగుతూ ఉంటే, రే ఆ స్వీట్స్ ఇస్తున్నాము, కొత్త బట్టలు ఇస్తున్నాము, ఇంట్లో అలాగే ఫంక్షన్ చేసుకుంటున్నాము, కాబట్టి హ్యాపీగా ఉండు, అయినా కూడా బాబీలాగా మంచిగా ఆలోచించు, ఎందుకు ఇలా తయారవుతున్నావు అది ఇది అనేసి ప్రతి విషయంలో కూడా బాబీతో పోల్చేసి సన్నీని తిడుతూ ఉంటారు కదా. ఇంకా అవన్నీ తలుచుకొని పాపం సన్నీ చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఎప్పుడెప్పుడు ఈ సన్నీ బాధపడుతూ ఉంటే వాడి మనసులో ఇంకొంచెం బాధను కలిగిద్దామా అనేసి సుభద్ర ఆహా ఎదురు చూస్తూ ఉంటారు కదా. అదే క్రమంలో ఇంకా అతను కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సుభద్ర చూస్తుంది సన్నీని. చూసి ఈ సన్నీ ఏదో విషయానికి మొత్తానికి బాధపడుతున్నాడు, వెళ్ళి వీడి బాధను ఇంకొంచెం పెంచేటట్టుగా చూద్దాము, మనకి ఏదైనా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి సన్నీ దగ్గరికి వెళ్తుంది సుభద్ర. వెళ్ళి సన్నీ అనేసి పిలవగానే నీ వెనక్కి తిరిగి ఏంటి నానమ్మ అనేసి అనగానే, ఏంటి సన్నీ ఇంట్లో అందరూ అలా సంతోషంగా ఉంటే నువ్వు ఒక్కడు ఎందుకు వచ్చి ఇలా బాధగా కష్టంగా కూర్చొని ఉన్నావు ఎందుకు అనగానే, ఏంటో నానమ్మ నాకేమీ నచ్చట్లేదు, ఇంట్లో అందరూ కూడా ఆ బాబీనే ఎక్కువగా ఇష్టపడుతున్నారు, బాబీ మాటకే విలువిస్తున్నారు, బాబీనే ఎక్కువగా ప్రేమిస్తున్నారు, అసలు నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు అనేసి సన్నీ తన బాధనంతా కూడా సుభద్రకి చెప్తూ ఉంటాడనమాట. అవునరా, ఆ బాబీగాడు హాస్టల్కి వెళ్ళిపోతే నీకు తలనొప్పి పోతుంది, ఇంకా చక్కగా స్వరముకు నువ్వు దగ్గర అవ్వచ్చు అనేసి నువ్వు అనుకుంటే వాడు దూరమైనా సరే ఇంట్లో వాళ్ళందరికీ కూడా వాడి ప్రేమే ఎక్కువగా కనపడుతుంది, వాడి మీదే ప్రేమ ఎక్కువ చూపిస్తున్నారు అనేసి సుభద్ర పన్నాగం స్టార్ట్ చేస్తుందన్నమాట. అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, నా మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ నన్ను ఎంత బాగా చూసుకునేదో, మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మా నాన్న ఇష్టం, మా నాన్న కూడా నన్ను చాలా బాగా చూసుకునేవాడు, కాకపోతే ఈ స్వరమ్మ బాబీ వచ్చిన తర్వాత మా నాన్నకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, బాబీ మీద ప్రేమ ఎక్కువైంది, నా కాలుకి దెబ్బ తగిలినప్పుడు స్వరమ్మ నన్ను ఎంత బాగా చూసుకుందో, ఇంకా స్వరమ్మ ప్రేమ అలాగే ఉంటుందనుకున్నాను, కానీ స్వరమ్మ కొడుకు బాబీ మీద ఎక్కువ చూపిస్తుంది కానీ నా మీద ప్రేమ చూపించట్లేదు. చివరికి కైలా కూడా అంతే, కైలాను నేను కూడా ఫ్రెండ్సే కదా, అయినా కూడా కైలా బాబీకే ఎక్కువ విలువిస్తుంది కానీ నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి పాపం చాలా చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు సుభద్ర అంటూ ఉంటుంది, రేణి పిచ్చి కానీ ఇంట్లో ఎవ్వరికి నువ్వంటే పెద్దగా ఇష్టం లేనట్టే అనిపిస్తుంది నాకు, ఆహాకి అలాగే మీ పరశురాం తాతయ్యకే నువ్వంటే బాగా ఇష్టం రా, ఇంక నువ్వంటే పెద్దగా ఎవ్వరికి ఇష్టం లేదు, మీ నాన్న చూడు ఇదివరకు ఫారెన్ నుంచి డాక్టర్ గారు వస్తారు, నీ కాలు చూపిస్తాను అని చెప్పేసి చెప్పేవాడు కదా, ఏడి ఆ ఫారెన్ నుంచి వచ్చిన డాక్టర్ని అసలు తీసుకుని రాలేదు ఇప్పటికీ, నీ కాలు బాగు చేపించిందే లేదు, అసలు నీ కాలు గురించి పట్టించుకున్నదే లేదనుకో, ఎంతసేపు కూడా స్వర బాబీ అనుకుంటూ అటే తిరుగుతున్నాడు తప్ప అసలు నిన్ను కానీ నీ కాలు గురించి కానీ అసలు పట్టించుకున్నాడో చెప్పు. సరే వీటన్నిటి గురించి నేను చూసుకుంటా, నువ్వు సంతోషంగా ఉండేటట్టు చూస్తా. నేను కొన్ని సందర్భాల్లో కొన్ని మాట్లాడేటప్పుడు నువ్వు నాకు ఎదురు చెప్పొద్దు, అవును సరే ఓకే ఈ మూడు మాటలు తప్ప నువ్వేం మాట్లాడటానికే లేదు, సరేనా? నువ్వు ఏం నోరెత్తను, సరే అంటాను అని చెప్పేసి నాకు ఒట్టు వెయ్యి, మిగతా సబ్జెక్ట్ అంతా నేను చూసుకుంటాను అనేసి సుభద్ర అంటూ ఉంటే సన్నీ కాసేపు ఆలోచిస్తాడనమాట. నానమ్మ నేను ఇలాగా అన్నిటికీ సరేనని చెప్తే స్వరమ్మ నా మీద ప్రేమ చూపిస్తుందా? స్వరమ్మ ప్రేమ నాకు దొక్కుతుందా? స్వరమ్మ నన్ను ఎప్పట్లాగే సంతోషంగా చూసుకుంటుందా అనేసి అంటూ ఉంటే, అవును బా సన్నీ, నేను మాట ఇస్తున్నాను కదా, స్వర నీకు మీద ప్రేమ చూపిస్తుంది, నిన్ను సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటుంది, నా మాట మీద నమ్మకం ఉంచి నాకు ప్రామిస్ వే, మిగతా సబ్జెక్ట్ అంతా నేను చూసుకుంటాను అనేసి సుభద్ర ఒకటికి రెండు సార్లు సన్నీని అడగగానే ఇంకా సన్నీ స్వర మీద ప్రేమతోటి అలాగే బాబీని ఇంట్లో నుంచి పంపిస్తానని సుభద్ర మాట ఇచ్చింది కదా, కాబట్టి వీటన్నిటిని నెరవేర్చాలి అని చెప్పేసి సన్నీ చక్కగా ప్రామిస్ వేసేస్తాడు సుభద్రకి. ఇంకా సుభద్ర హ్యాపీగా రంగులు చక్కగా హ్యాపీగా తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది హ్యాపీగా. ఇంక ఇలా జరుగుతూ ఉంటే ఇంకా లోపల బాబీ హడావిడి మామూలుగా ఉండదన్నమాట. డెకరేషన్ చేసేవాళ్ళు వచ్చారు కదా, అంకుల్ ఆ పూలు కింద కట్టండి, అంకుల్ ఈ బెలూన్లు ఇక్కడ కట్టండి, అంకుల్ ఆ పూల దండ కింద దించండి అనేసి హడావిడి హడావిడి చేస్తూ ఉంటారనమాట. అప్పుడే స్వర బాబీ దగ్గరికి వచ్చి, బాబీ ఆ డెకరేషన్ వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు చాలా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఈవెంట్లకి వాళ్ళు డెకరేషన్ చేస్తూ ఉంటారు, నువ్వెందుకు వాళ్ళని ఇసుకిస్తున్నావు చెప్పు, వాళ్ళు కడతారు కదా, నీకెందుకు నాన్న, నువ్వు ప్రశాంతంగా ఇక్కడ కూర్చో అని చెప్పేసి బాబీని స్వర అంటూ ఉంటే బాబీ అంటూ ఉంటాడు, అదేంటమ్మా అలా అంటావు, ఈరోజు మా అమ్మ ఇంద్రాది ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ కాబట్టి నేను ఈ మాత్రం హడావిడి ఈ మాత్రం సందడి చెయ్యకపోతే ఎలా ఉంటుంది చెప్పు, కాబట్టి నాకు తోచింది నేను చెప్తాను, అంకుల్ వాళ్ళు చేయవలసింది అంకుల్ వాళ్ళు చేస్తారు, అంకుల్ ఇక్కడ కట్టండి అంకుల్ అక్కడ కట్టండి అంకుల్ అని చెప్పేసి బాబీ ఆ డెకరేషన్ వాళ్ళతోటి మాట్లాడుతూనే ఉంటాడనమాట. అప్పుడే అక్కడికి సన్నీ కూడా వస్తాడు. సన్నీ వచ్చి అంకుల్ ఇది చెయ్యండి అది చెయ్యండి అనేసి సన్నీ కూడా ఇన్వాల్వ్ అయిపోయి మొత్తానికి వీళ్ళిద్దరు పోటీ పోటీగా డెకరేషన్ వాళ్ళ మైండ్ తింటూ ఉంటారనమాట. ఇంకా డెకరేషన్ వాళ్ళు వీళ్ళు చెప్పేవన్నీ చేస్తూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, సన్నీ నీకెందుకు ఈ పనులన్నీ, కైలా బాబీ చూసుకుంటారు కదా, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చో అనేసి అంటూ ఉంటే, ఏంటమ్మా నేను చేయకూడదా, మీ పెళ్ళి మీ పెళ్లి రోజు ఏర్పాట్లు నేను చేయకూడదా చెప్పు, నాకు చేసే హక్కు లేదా, బాబీకే ఉందా అనేసి అంటూ ఉంటే, అయ్యో సన్నీ నువ్వు ఇలా అర్థం చేసుకుంటావేంటి, నువ్వు చేసే హక్కు ఉంది, ఎందుకు అంటే ఇంత అందరు అలసిపోవటం దేనికి, హ్యాపీగా ఇక్కడ కూర్చోండి అనేసి చెప్తున్నానే తప్ప నేను వేరేగా చెప్పట్లేదు సన్నీ అని చెప్పేసి ఇంకా స్వర ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా కైలా చక్కగా రెడీ అయిపోతుంది, బాబీ రెడీ అయిపోతాడు, అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇంకా సుభద్ర ఆహా పరశురాం వీళ్ళ ముగ్గురు మటుకు ఆ ఎప్పుడెప్పుడు కేక్ కోస్తారా, ఒక కేక్ ముక్క తినేసి కొంపలోకి వెళ్ళి నిద్రపోదామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. అదే డైలాగ్ ఇప్పుడు పరశురామ సన్నీతోటి అంటూ ఉంటాడు. ఒరే సన్నీ, మీ నాన్న మీ అమ్మ ఏర్రా, వచ్చేది ఎప్పుడు, కేక్ కట్ చేసేది ఎప్పుడు, చిన్నపిల్లలు కానీ చాక్లెట్ కోసం ఎదురు చూస్తున్నట్టుగా మేము కూడా ఆ కేకు ముక్క కోసం ఎదురు చూడలేక చచ్చిపోతున్నాం అనుకో. ఆ కేకు ముక్క కోస్తే అదేదో ఒక ముక్క ఇచ్చేస్తే తినేసి హ్యాపీగా మా పని మేము చేసేసుకుంటాం కదా అనేసి అనుకుంటూ ఉండేలోపే ఇంకా అప్పుడే ఇంద్ర అలాగే స్వర ఇద్దరు కూడా డాబా మీద నుంచి అలా అలా దిగుతూ ఉంటారనమాట. ఇంకా వెంటనే సన్నీ చెప్తూ ఉంటారు, అడుగో అమ్మా నాన్న దిగుతున్నారు అనగానే వాళ్ళిద్దరు కూడా చాలా చాలా సంతోషంగా అలా మెట్లు దిగుతూ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు అలా నడుచుకుంటూ వస్తుంటే కన్నుల పండుగలాగా ఉందనేసి అందరూ అలా చూస్తూ ఉంటే ఆహా సుభద్ర వీళ్ళు మటుకు కుళ్ళుకుంటూ ఉంటారనమాట. ఇంకా మొత్తానికి ఇంద్రాస్వర అందరూ కూడా కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా వెంటనే అప్పుడు బాబీ మాట్లాడుతూ ఉంటాడనమాట. నా అమ్మ ఇంద్ర మీ ఇద్దరు ఇలా వస్తూ ఉంటే ఎంత బాగున్నారో తెలుసా, అసలు సూపర్గా ఉన్నారు, హీరో హీరోయిన్స్ లాగా ఉన్నారు అని చెప్పేసి తెగ పొగుడుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే కైలా కూడా అవును అమ్మ మేడం మీరు భలే ఉన్నారు, ఈ శారీ మీకు సూపర్గా ఉంది, ఇంద్ర సార్ మీ డ్రెస్ కూడా సూపర్గా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే పాపం ఆ సురేంద్ర అంటూ ఉంటాడు కదా, ఇదిగో ఇంద్ర ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది అనగానే అప్పుడు ఇంద్ర ఇంద్రాని చూసి సురేంద్ర సురేంద్రాని చూసి ఇంద్ర చెప్తూ ఉంటాడు, అన్నయ్య నీ డ్రెస్సు సూపర్ ఉంది, నువ్వు హీరో అన్నయ్య హీరో, ఈ డ్రెస్సులో నువ్వు చాలా చాలా హ్యాపీగా ఉన్నావు అని చెప్పేసి చాలా చాలా మెచ్చుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే అక్కడ సురేంద్ర బాబీని చూస్తాడు. చూసి బాబీ నువ్వే ఏమైపోయావు, ఇంట్లో నువ్వు నాకు కనపడట్లేదేంటి, ఇప్పుడు ఇప్పుడు కనపడుతున్నావు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ ఉంటే నేనా హాస్టల్కి వెళ్ళాను అంకుల్, నువ్వు వస్తావని అనుకున్నాను, నువ్వు రాలేదేంటి అనేసి బాబీ పాపం సురేంద్రని అడుగుతూ ఉంటే సురేంద్ర అంటూ ఉంటాడు, నేను వస్తాను, నన్ను తీసుకువెళ్తావా బాబీ అనేసి సురేంద్రకి తెలియక పాపం బాబీని అడుగుతూ ఉంటే బాబీ కూడా సరే అంకుల్ రండి తీసుకొని వెళ్తాను అనగానే అక్కడే ఉన్నటువంటి ఆహాకి కోపం వస్తుందన్నమాట. ఏంటి సురేంద్ర నువ్వు మాట్లాడేది, నీకేమన్నా గతి గత్యం లేదా ఏంటి, నీకు ఇల్లు ఉంది కదా, ఇల్లున్న వాళ్ళు అనాథాశ్రమానికి వెళ్లాల్సిన పని ఏముంది ఆశ్రమాలకి అది ఇది అని చెప్పేసి ఇంకా ఆహా తిడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు వెంటనే సురే ఇంద్రాకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆహా నువ్వు మాట్లాడేది అంటే బాబీకి ఎవరికి లేక గత్యంతరం లేక వాడు హాస్టల్కి వెళ్ళాడు అనుకుంటున్నావా, ఈ ఊర్లోనే నెంబర్ వన్ స్కూల్కి సంబంధించిన హాస్టల్, అక్కడ ఎలా ఉంటుందో తెలుసా, అనవసరంగా ఊరుకూరికే పిల్లల మనసులో చెడు మాటలు మాట్లాడమాకండి, చెడు ఉద్దేశాలు తీసుకురామాకండి అనేసి అరుస్తూ ఉంటే ఇంకా సుభద్ర జోక్యం చేసుకుంటూ ఉంటుంది. అవునులే ఇంద్ర, నువ్వు ఎంతసేపటికి కూడా అయిన వాళ్ళని పరాయోళ్ళలాగా చూస్తావు, పరాయి వాళ్ళనేమో అయిన వాళ్ళకిలాగా చూస్తూ ఉంటావు, ఇది ఎప్పటి నుంచో నువ్వు చేస్తున్నదే మేము చూస్తున్నదే కదా అనేసి ఇంకా సుభద్ర స్టార్ట్ చేస్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడ ఉంది కదా కైలా కైలా అనుకుంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళు ఎలాగైనా పెద్ద గొడవ చేసేటట్టున్నారు, ఈ గొడవ జరగకుండా ఎలాగైనా సరే ఇలా మనసులు మార్చాలి అనేసి, ఏంటి ఇంద్ర అంకుల్ కేక్ ఇంకా రాలేదేంటి, కేకు ఇంకా అవ్వలేదా, మరి ఏంటి ఇంకా డెకరేషన్ పూర్తి అవ్వలేదా, ఫోటోలు తీసేవాళ్ళు రాలేదా ఇంద్ర సార్ అని చెప్పేసి అలా మాట మారుస్తూ ఉంటుందన్నమాట. మార్చి ఏం సార్ ఇంకా ఫంక్షన్కి ఎవరూ రాలేదు, మీరు ఎవరిని పిలవలేదా అనేసి ఇంద్రాని కైలా అడుగుతూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, తప్పు చేశాను కైలా, అసలు ఫంక్షన్కి అందరినీ పిలిచి ఉంటే ఇలాగ నోటికి వచ్చినట్టు ఎలా అంటే అలా మాట్లాడే వాళ్ళ నోట్లు మూతలు పడేయి. కాకపోతే నేను చేసిన తప్పు ఏంటంటే ఇంట్లో వాళ్ళ హ్యాపీగా ఈ ఫంక్షన్ చేసుకుందాము అనేసి నేను ఎవరిని పిలవకపోవటమే నేను చేసిన తప్పు. అందరినీ పిలిచుంటే వీళ్ళందరూ ఇలా మాట్లాడేవాళ్ళు కాదు కదా అని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతూ, అవును ఫోటోలు తీసే అతను రాలేదేంటి అని చెప్పేసి ఇంకా అనగానే ఈలోపే ఫోటోలు తీసే అతను కూడా వస్తాడనమాట. సార్ సార్ వచ్చేసాను సార్ అని చెప్పేసి రాగానే, సరే సరే నువ్వు అంతా ఫిట్ చేసుకో ఇంకా స్టార్ట్ అవుతుంది ఫంక్షన్ అనగానే ఓకే సార్ ఓకే అని చెప్పేసి ఇంకా అతని పనిలో అతను ఉంటాడు. మొత్తానికి పిల్లలు డెకరేషన్ వాళ్ళు అందరూ కలిసి స్వరాకి ఇంద్రాకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పడానికి హాయిగా పూలతోటి డెకరేషన్ పూర్తవుతుంది. ఇంకా డెకరేషన్ వాళ్ళు కూడా సార్ డెకరేషన్ అంతా అయిపోయింది, మీరు కేక్ కటింగ్కి రెడీ అయిపోవచ్చు అనేసి డెకరేషన్ వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారనమాట. ఇంకా ఇంద్ర స్వర ఇద్దరు కూడా కేక్ కటింగ్కి రెడీ అయిపోతారు. పదండి పదండి కేక్ కట్ చేద్దాం అనేసి అంటూ ఉంటే అప్పుడే కైలా అంటూ ఉంటుందన్నమాట, ఇంద్రా సార్ నేను చాలా సినిమాలు బెంచ్ టికెట్ కొనుక్కొని మరీ చూసేదాన్ని. అప్పుడు కొన్ని సినిమాల్లో హీరోలు హీరోయిన్లని ఎత్తుకొని వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు హీరో స్వరమ్మ హీరోయిన్ కాబట్టి మీరు తీ ఎత్తుకొని తీసుకొని ఇంకా కేక్ కటింగ్ తీసుకురావాలి అని చెప్పేసి కైలా చెప్తూ ఉంటే బాబీ సన్నీ కూడా అవును అవును కైలా చెప్పింది నిజమే, కైలా చెప్పిన విధంగా అమ్మని నువ్వు ఎత్తుకొని చక్కగా కేక్ కటింగ్కి తీసుకురావాలి నాన్న అనేసి సన్నీ చెప్తూ ఉంటాడు. బాబీ కూడా అవును సూపర్గా ఉంటుంది ఇంద్ర సార్, అమ్మని ఎత్తుకొని కేక్ కటింగ్కి తీసుకురండి అనేసి అనగానే స్వర సిగ్గుపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంద్ర ఎప్పుడెప్పుడు స్వరాన్ని ఎత్తుకోవాలని వెయిటింగ్లో ఉంటాడు. పిల్లలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు కదా, ఇంకా చక్కగా తీసుకొని మొత్తానికి ఎత్తుకుంటాడు. అలా ఎత్తుకొని ఇంకా కేక్ కటింగ్ చేయించుకోవటానికి అని చెప్పేసి వస్తారనమాట. వచ్చినప్పుడు అప్పుడు కైలా అడుగుతూ ఉంటుంది, స్వరమ్మ నువ్వేమో సార్ గురించి చెప్పండి, ఇంద్ర సార్ మీరేమో స్వర మేడం గురించి చెప్పండి, ఫస్ట్ నుంచి కూడా మీ పరిచయం ఎలా అయింది, అవన్నీ కూడా ఫస్ట్ సంవత్సరం కదా, ఈ సంవత్సరం జరిగినటువంటి మీ మనసులో ఉన్నటువంటి మంచి అంతా మాకు చెప్పండి, మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం అని చెప్పేసి అనగానే సరే సరే అని చెప్పేసి ఇంద్ర అలాగే స్వర ఇద్దరు చక్కగా కళ్ళు మూసుకుంటారు. వెంటనే స్వరాకి తన మనసులో ఫస్ట్ నుంచి కూడా వాళ్ళిద్దరికి పెళ్ళే విధంగా అయింది, అసలు స్వరాకి బాబీ ఎలా పుట్టాడు, బాబీ పుట్టిన తర్వాత వాళ్ళ ఆయన బాబీని తీసుకొని వెళ్ళిపోవటము, స్వర బాబీ కోసం వెతుక్కుంటూ మొత్తానికి వాళ్ళ ఆయన్ని చేరటము, వాళ్ళ ఆయన బాబీ చనిపోయాడని చెప్పటము, ఆ తర్వాత కొన్ని రోజులుగా బాబీ తెలిసే బతికే ఉన్నాడని తెలుసుకొని స్వర రకరకాల గెటప్పుల్లో బాబీని బాబీకి దగ్గర అవటం, తర్వాత బాబీని తీసుకొని రావటము, ఇంకా బాబీ తెలియకుండా సన్నీ కాలు విరక్కొట్టటము, సన్నీ కాలు ఆపరేషన్ అప్పుడు స్వర చాలా చాలా సన్నీని బాగా చూసుకోవటము, కోలుకోవటానికి త్వరగా ఆ సన్నీకి చాలా సపర్యలు చేస్తూ ఉంటుంది కదా, అవన్నీ తలుచుకోవటం, ఇంద్ర స్వర మెడలో తాళి కట్టడము, అందరూ నానా రకాల మాటలు అనటము, తర్వాత వాళ్ళు మంచిగా కలిసి ఉండటము, ఇవన్నీ కూడా తలుచుకొని ఇంకా అలాగే స్వర కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా స్వర అలా ఏడుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఆహా, సుభద్ర పరశురాం తప్ప వీళ్ళ ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ తెగ ఆనంద సంది బాధపడిపోతూ ఉంటారు. ఏంటమ్మా ఏడుస్తున్నావు అని చెప్పేసి బాబీ, ఏంటమ్మా ఏడుస్తున్నావు అనేసి సన్నీ, ఏంటి మేడం ఏడుస్తున్నారు, ఏదన్నా తప్పు మాట్లాడామా అని చెప్పేసి కైలా, వీళ్ళ ముగ్గురు కంగారు కంగారుగా ఉంటే ఇంకా అప్పుడే స్వర ఏమీ లేదు అని చెప్పేసి చెప్పబోతూ ఉంటుంది. ఈలోపు అతను అలాగే ఇంద్ర ఎత్తుకొని వచ్చినప్పుడు ఫోటోలు ఆయనకి చెప్తారనమాట. ఫోటోలు ఇలా మా నాన్న అమ్మని ఎత్తుకున్నప్పటి నుంచి కేక్ కటింగ్ అయిపోయేదాకా కూడా ప్రతి యాంగిల్ ఫోటో రావాలి అని చెప్పేస్తే ఇంకా ఫోటోలు ఆయన ఫోటోలు ఆపకుండా తీసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా స్వర అలా కళ్ళు మూసుకొని అన్నీ అలా మనసులో అనుకుంటూ కళ్ళంటే నీళ్లు కారిపోతూ ఉంటే, నాన్న ఇప్పుడు మీ వంతు అనేసి సన్నీ చెప్పగానే ఇంకా ఇంద్ర కూడా అలా కళ్ళు మూసుకొని తను మన తన లైఫ్లో పల్లవి రావటము, పల్లవి చనిపోవటము, తర్వాత వచ్చేసి ఈ స్వర రావటము, ఇంకా స్వరతో లైఫ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనసులో అనుకొని చెప్పబోతూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. మొత్తానికి అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.